హలో అండి అందరికీ, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను పాలతాలికలు చేస్తున్నానండి. సో పాలతాలికలు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినే, సో అప్పుడు ఒక 2-3 టైమ్స్ అయినా కానీ చేపించుకొని తినేదాన్ని. అంతేకాదండి, పెద్దవాళ్ళు కూడా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళ కోసం అయితే స్పెషల్గా ఇది తప్పనిసరిగా తినిపించేవాళ్ళు. సో హెల్త్ బెనిఫిట్స్ అనేది వాళ్ళ నమ్మకం వాళ్ళకి, కానీ టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈరోజు నేను చేసే ఈ వంటకం అనేది బియ్యపిండితో చేస్తారు. సో బియ్యపిండి అనేది నేను తడి బియ్యపిండి తీసుకున్నానండి. నానబెట్టిన తర్వాత మిక్సీలో కానివ్వండి, మరలో కానివ్వండి ఆడిచ్చి మనం చక్కగా వెంటనే కొంచెము చల్లారనిచ్చేసి జస్ట్ దాన్ని వాడుకోవాలన్నమాట. సో బియ్యపిండిని అయితే మనం దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనమాట. సో తర్వాత అయితే దీంట్లో షుగర్తో యూజ్ చేయమండి. సో బెల్లంతో యూజ్ చేస్తాను నేను. బెల్లం అయితే ఈ విధంగా చక్కగా తురుముకొని పెట్టుకున్నాను. అలాగే సగ్గు బియ్యము, ఇంకా మనము టేస్ట్ కోసం అయితే పచ్చిపప్పునైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే పెసరపప్పునైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిపప్పు వేస్తున్నానండి. దీన్ని నానబెట్టాను, చక్కగా నానిపోయినాయండి. అయితే ఫ్లేవర్ కోసం దీంట్లో మనము యాలుక్కాయలనైతే యూస్ చేస్తాము. ఇంకా తర్వాత అయితే నెయ్యి అనమాట. సో స్వచ్ఛమైన నెయ్యి, ఇది చాలా మంచిది. సో ఇంట్లో నేను తీసిన నెయ్యి అండి, ఇదైతే నేను దీంట్లో యూస్ చేస్తాను. ఇంకా మనము పాలు యూస్ చేస్తామండి. దీంట్లో కాచి నేను చల్లార్చిన పాలు ఇవి. సో కాచి చల్లార్చి పాలు తీసుకున్నాను. ఇదైతే మనము కొద్దిగా చల్లగా గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ అయితే నేను సో దీంట్లో అయితే నేను వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ తీసుకొని కొద్దిగా మనము రెడీ చేసుకుందామండి. వీటిలో అయితే మనము పచ్చిపప్పుని అలాగే ఇది సగ్గు బియ్యాన్ని వేసేసి ఉడకనిద్దాము. అయితే ఈ పాల తాలికలు చేయడానికి నేను ఆల్రెడీ చేశానండి. నేనైతే ఈ బియ్యపిండిలో గోరువెచ్చని నీళ్ళైతే తీసుకున్నానండి. అలాగే బెల్లం నీళ్లు కరగబెట్టేసి తీసుకోవాలి. ఇంకా దీంట్లో అయితే మనము నెయ్యిని కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకొని చక్కగా మనమైతే చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. సో కలుపుకున్న తర్వాత అయితే మీకు ఒకసారి చూపిస్తాను. పాల తాలికలు అనేవి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. చక్కగా పాల తాలికలు ఈ విధంగా చేసుకున్నాను. ఇవి అనేది నేను రెడీ చేసుకొని ఉంచుకున్నానండి.
ఇవి ఎలా చేశానో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మనము చక్కగా అరచేతిలో కొద్దిగా ఉండ తీసుకొని మనం ఈ విధంగా అయితే సన్నగా పుల్లల్లాగా అయితే మనము చేసుకోవాలన్నమాట. సో మనకు నచ్చిన షేప్స్ అండి. ఎక్కువగా పాలతాలికలు ఈ షేప్స్లో ఉంటేనే ఎక్కువగా ఇష్టపడతారు.
సో ఇప్పుడైతే నేను వాటర్ అనేది వేడవడానికి పెట్టాను కదా. సో దీంట్లో నేను సగ్గుబియ్యాన్ని వేస్తున్నాను. చూసారు కదా, ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఇప్పుడైతే దీంట్లో మనము శనగపప్పుని కూడా నానబెట్టాం కదా, దీంట్లో వేస్తున్నానండి.
ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి. పాలతాలికలు, అలాగే బెల్లము, ఇంకా కాచిన పాలు, నెయ్యి, యాలుకలు. సో అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఈ పాలతాలికలు ఈ ఇంగ్రీడియంట్స్ తయారవుతుందనమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము.
మనము శనగపప్పునైతే చెక్ చేసుకోవాలండి. చక్కగా ఉడికిపోయింది, అసలు పిండి అయిపోతుంది. ఇంకోటి చూద్దాము. సో చక్కగా మెత్తగా అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మనము ఇంకొక 2 మినిట్స్ ఉంచేసి పాల తాలికలను అనేది దీంట్లో వేసుకుందాము. అవి దీంట్లో కరిగిపోవండి, కరిగిపోకుండా చక్కగా ఉడుకుతాయి. ఉడకడం వల్ల ఏమవుతుందంటే ఈ వాటర్లో గట్టిపడి చక్కగా అంటే మెత్తగా అయిపోకుండా స్టిఫ్గా ఉంటాయన్నమాట. సో దానివల్ల చూడ్డానికి చాలా బాగుంటాయండి పాల తాలికలు. సో ఈ పాల తాలికలు వేస్తున్నానండి. సో చూడండి, ఇవైతే చక్కగా జాగ్రత్తగా వేయాలన్నమాట. నీళ్ళల్లో పడగానే ఇవి చక్కగా విడిపోతాయండి, భయం ఏం అక్కర్లేదు. చక్కగా ఇవి అన్నమాట విడిపోయి మనం చేసిన పద్ధతిలో వచ్చేస్తాయి. మనం షేప్స్ చేసుకున్నాం కదా బారుగా, సో ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఒకసారి కదుపుదాము. చక్కగా విడిపోయినాయండి, అంటుకోకుండా. ఒకసారి చూడండి, చూడండి చక్కగా విడిపోయినాయి. ఇది ఒక 5 మినిట్స్ మనం కుక్ అవ్వనిద్దాము. ఇప్పుడు పాల తాలికలు ఉడికిన తర్వాత మాత్రమే బెల్లాన్ని కలుపుకుందాము. సో ఫస్ట్ అయితే మనము ఇవి ఉడికినాయో లేదో చెక్ చేసుకోవచ్చండి. మనం చక్కగా చూడండి, మన కలర్ అయితే చేంజ్ అయిపోయిందనమాట. కలర్ చేంజ్ అయిపోయి చక్కగా అర్థమవుతుంది. మీకు అర్థం కాకపోతే ఒక చిన్న ప్లేట్లో అయితే తీసుకోండి. ఒకటి తీసుకొని మనము చక్కగా చూడొచ్చు. సో ఏ విధంగా ఉడికింది అనేది మనకు తెలిసిపోతుంది. సో చక్కగా మనకి ఉడికిపోయిందా లేదా అనేది ఈ విధంగా చూడొచ్చండి. లోపల పచ్చిదనం ఉండకూడదు. సో ఈ విధంగా అనమాట. చక్కగా అయితే ఇది ఉడికిపోయింది. అయినా ఒక 1 మినిట్ ఉంచేసి చక్కగా తర్వాత బెల్లం వేసుకుందాం మనం. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడైతే స్వీట్ తినాలని చాలా అనిపిస్తుంది కదా. సో అదైతే మనము చక్కగా ఏవైనా తెచ్చుకొని తినొచ్చండి. కానీ ఎస్పెషల్లీ మనము పాల తాలికలను అనేది ప్రెగ్నెన్సీలో చేసి పెడతారు పెద్దవాళ్ళు.
సో అందుకోసం అయితే నేను వాళ్ళ కోసం అయితే స్పెషల్గా ఈ వండుతున్నానండి. మీరు కూడా తప్పకుండా చేసి మీ పిల్లలకి కానివ్వండి, అలాగే మీరైనా కానీ చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీకు తినాలనిపిస్తే మంచి స్వీట్ అనమాట ఇది. సో పిల్లలకైనా కానివ్వండి, అంతేకాదు ఇది 2-3 డేస్ అయినా చక్కగా మనం నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. దీంట్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. సో మా పిల్లలకైతే పచ్చి కొబ్బరి ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. సో పచ్చి కొబ్బరి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లో బెల్లం వేసే టైం వచ్చిందండి. ఎందుకంటే మనకి చక్కగా పాల తాలికలు అనేవి ఉడికిపోయినాయి. సో అందుకని చెప్పి ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. బెల్లాన్ని నేను చక్కగా అంటే మ్యాష్ చేసి ఉంచుకున్నానండి. మీరు మరీ మెత్తగా అక్కర్లేదు, ఇది దీంట్లో అయితే కరిగిపోతుంది కాబట్టి. సో మనము ఈ విధంగా చేసిన తర్వాత వేసుకుందాము. పావు కేజీ తీసుకున్నానండి. కొద్దిగా మీరు పంచదార కూడా కలుపుకోవచ్చు, లేకపోతే ఇంకొద్దిగా మనము బెల్లము స్వీట్ని బట్టి. సో పావు కేజీ అనేది చక్కగా సరిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే పావు కేజీ సరిపోతుంది. పాల తాలికలు అనేవి మరీ పెద్ద పెద్దగా చేసుకోబాకండి, కొద్దిగా సన్నగా చేసుకుంటే అవి ఉడికిన తర్వాత ఉబ్బుతాయి కదా. సో ముందుగానే మనం లావుగా చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా లావుగా అయిపోయి లోపల పచ్చిగా ఉంటుందండి. సో సన్నగా చేసుకోండి, మీడియం సైజులో. దానివల్ల ఏంటంటే కరెక్ట్ పొజిషన్లోకి అయితే అవి ఉడికిన తర్వాత వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే బెల్లం కరుగుతుందండి. సో బెల్లం కరిగిన తర్వాత మనము యాలుక్కాయ పొడిని అయితే వేసుకుందాము. మీరు పంచదార కలపాలనుకుంటే ఈ పొజిషన్లోనే మీరు పంచదార కూడా కలిపి వేసుకోవచ్చు. సో చూడండి, బెల్లం వేయంగానే స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. సో చక్కగా బెల్లం కూడా కరిగిపోయిందండి. మీకు అర్థమైపోతుంది బెల్లం కరిగిందా లేదా అనేది. మీకు ఉండలు అయితే కనిపిస్తాయి అన్నమాట. నేను ఇప్పుడు కలుపుతున్నాను కదా, నాకైతే ఉండలు అస్సలు కనిపించలేదు. సో బెల్లం అయితే కరిగిపోయింది. ఒక్కసారి మనం బెల్లం వేసేసిన తర్వాత అయితే పాల తాలికలు అనేవి ఇంకా ఉడకవు, అలాగే పచ్చిపప్పు కూడా ఉడకదనమాట. అందుకని చెప్పి ఉడికిచ్చిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకుందాము.
ఇప్పుడైతే దీంట్లో యాలుక్కాయలు వేస్తున్నానండి. యాలుక్కాయ పొడిని అనమాట. చక్కగా యాలుక్కాయ పొడిని వేసుకోండి. మనం పాలు అనేవి వెంటనే వేసుకోకూడదండి. ఇవి చక్కగా చల్లారనమాట. ఇది చల్లారిన తర్వాత మాత్రమే పాలు కలుపుకోండి. ఎందుకంటే మనం పాలు కలుపుకుంటే ఏమవుతుందంటే పాలు విరిగిపోతాయి. సో అందుకని చెప్పి తర్వాత కలుపుకోవడం చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడు నేను దీన్ని అయితే చల్లారనిస్తానండి. ఇదైతే రెడీ అయిపోయింది. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా ఫ్యాన్ కింద అయితే దీన్ని చల్లారనిచ్చిన తర్వాత మనం అందుకేనండి పాలు అనేవి మనము వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనం సో ఫైనల్గా అండి నేనైతే కొన్ని పాల తాలికలను అయితే తీసాను, అవి దీంట్లో కలిపేస్తున్నాను అనమాట. నీళ్ళలాగా చేసేసి మనం చక్కగా దీంట్లో కలుపుకుంటే చిక్కగా అవుతుంది. సో ఇది కొద్దిగా మనము లాస్ట్ స్టేజ్లో కలుపుకోండి, దీనివల్ల పాల తాలికల పాయసం అనేది చిక్కగా ఉంటుంది. సో ఇప్పుడైతే దీంట్లో మనము కొద్దిగా
ఒక 1 స్పూన్ దాకా అయితే మనము నెయ్యినైతే యూజ్ చేద్దాము. సో నెయ్యి కలుపుతున్నాను నేను దీంట్లో, ఒక 1.5 స్పూన్ దాకా కలిపాను అనమాట. సో నెయ్యి కలిపి మనం చక్కగా స్టవ్ అయితే కట్టేసేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే చక్కగా చిక్కబడిపోయిందండి. మనం ఎప్పుడైతే ఈ పాల తాలికల్లో కొన్ని అయితే మీరు తీసి పక్కన పెట్టుకొని కొద్దిగా నీళ్లు కలిపేసి లంప్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా చక్కగా మనం చేసుకున్న తర్వాత లాస్ట్లో కలిపితే ఈ విధంగా అయితే చిక్కగా ఉంటుందన్నమాట పాల తాలికలు. ఒక్కసారి మీరు చూద్దురుగండి. సో ఈ విధంగా అనమాట. చూడండి ఎంత చిక్కగా అయిందో. అలాగే ఎక్కడ కూడా పాల తాలికలు అనేవి విరిగిపోకుండా చాలా చక్కగా వచ్చినాయండి. సో ఇప్పుడైతే మనము దీన్నైతే చల్లారనిద్దాము. కొద్దిగా చల్లారిందండి. సో పాల తాలికలు ఇంత చిక్కగా ఉందేంటా అనుకోవద్దు, ఎందుకంటే మనం ఇంకా దీంట్లో పాలు కలపలేదన్నమాట. సో పాలు కలిపితే దీనికి అనేది మంచి లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది చాలా చిక్కగా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే మనము దీంట్లో గోరువెచ్చగా ఉన్న పాలనైతే కలుపుకుందామండి. సో చక్కగా దీంట్లో పాలు కలుపుకుందాము. ఒక్కసారి అయితే మీరు అన్నీ కలుపుకోకుండా ఒకసారి చూసుకోండి పాలు ఇరుగుతాయా అనేది. నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం పాలు ఇరగవన్నమాట. సో ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడైతే మనకు నచ్చినట్టుగా కొద్దిగా పాలనైతే కలుపుకోవచ్చు చిక్కగా కావాలనుకుంటే. నేనైతే మీగడతోనే వేస్తున్నానండి. సో చూడండి ఒకసారి. ఇప్పుడైతే దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాము. నేను దీంట్లో తీసుకుంటున్నానండి మీకు చూపించడం కోసము. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. స్మెల్ అదిరిపోతుంది. అలాగే టేస్ట్ కూడా నేను చేసి చూపిస్తాను ఎలా ఉందో. సో ఇప్పుడైతే టేస్ట్ చేద్దామా? చూడండి ఒకసారి, పాల తాలికలు చక్కగా కుదిరిని, చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అసలు పచ్చిగా లేకుండా స్వీట్ కూడా కరెక్ట్గా ఉంది. సో ఎక్కువగా స్వీట్ ఉంటే కూడా బాగోదు. సో వెగటేసేస్తుంది కదా, అందుకని చెప్పి పర్ఫెక్ట్గా అయితే ఒక పావు కేజీ తీసుకోండి, లేదా కొద్దిగా అయితే మీరు పంచదార కలుపుకోవచ్చు అనమాట. సో ఇదైతే చాలా బాగుంది, అసలు చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రము. ఒక్కసారి మీరు చేసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. అంతేకాదండి, ఇది 2-3 డేస్ కూడా మనకి నిల్వ ఉంటుంది. సో మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రిప్షన్ బటన్ అయితే క్లిక్ చేయండి.